ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎదుటి వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ ఆలోచనలు అనేవి ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడం ఎలా బాబా అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు నన్ను అడుగుతూ ఉన్నావు కదా తండ్రి. నిజంగా ఇది నువ్వు చాలా వరకు కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఒక విషయం అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు? ఎదుటి వాళ్ళ మనసులో మన ఆలోచనలు కానీ వాళ్ళ వ్యక్తిత్వం అనేది ఎలా ఉంది అనేది మనం తెలుసుకోవడం అనేది ఎలాగా అని చెప్పి ఒక మంచి విషయాన్ని ఒక కథ ద్వారా బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఆ కథ ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మరికొంతమంది సాయి భక్తులకి మీరు మన వీడియోస్ని వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మాకు తెలిసిన ఒక గురువు గారి గురించి మీ అందరికీ తెలియచేస్తానండి. ఈయన మా జీవితాల్లో ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేశారు. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఈ గురువు గారు చెప్తారు. అది ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, ధన సమస్య, అన్నదమ్ముల మధ్య గొడవలు, తోడికోడళ్ల మధ్య గొడవలు, శత్రు ప్రయోగాలు, ఇంకా మానవ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. 100% ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈ నెంబర్కి ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎదుటి వాళ్ళని చాలామందిని అందరినీ నమ్మేస్తూ ఉంటామండి. ఇప్పుడున్న రోజులలో అందరూ కూడా ఎదుటి వాళ్ళు కొంచెం ప్రేమగా మాట్లాడంగానే ఎదుటి వాళ్ళందరూ కూడా మంచి మంచి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కొంచెం ప్రేమగా ఆప్యాయంగా ఉండేసరికి మన మాటలన్నీ కూడా మన ఆలోచనలు, మనం ఏం చేయబోతున్నామనే విషయాన్ని కానీ, మన ఇంట్లో ఉన్న మంచి చెడు కానీ, మన కష్టాలను కానీ అన్నీ వెళ్ళి చెప్పేస్తూ ఉంటామండి వాళ్ళకి. అలా చెప్పడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక నిజంగా వాళ్ళు ఒకసారి ఒకరోజు మంచిగా ఉన్నట్టుగా ఇంకోసారి ఉండరండి. ఆ విషయాలు మన ముందు ఎదురుగుండా బాగానే మాట్లాడతారు. మళ్ళీ పక్కకు వెళ్ళి వాళ్ళ ఇంట్లో అలాంటి గొడవలు జరుగుతున్నాయంట, ఇలా జరుగుతున్నాయంట అని చెప్పేసి వేరే వాళ్ళకి వెళ్ళి చెప్పేస్తూ ఉంటారండి. ఇలా చేస్తూ ఉంటాం. అది కరెక్టేనా? మనం ఎదుటి వాళ్ళకి చెప్పడం వల్ల అసలు వాళ్ళు ఎలా ఉంటారు, మన గురించి ఏమనుకుంటున్నారు, మనం చెప్పే ఒక విషయాన్ని వాళ్ళు ఎలా క్యాచ్ చేస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవడం అనేది ఎలా బాబా అని కూడా అందరికీ ఆలోచన వచ్చినప్పుడల్లా మనం బాబానే వెళ్ళి అడుగుతూ ఉంటాం. అలాంటి వాటికి బాబా ఒక మంచి కథని అందజేస్తున్నారండి. అది ఏంటి అని అంటే, ఒక ఊర్లో అండి ఒక చాలా ధనవంతుడండి. ఆ ధనవంతుడండి నిజంగా వాళ్ళ అన్నదమ్ముల ద్వారా కానీ, తల్లిదండ్రుల ద్వారా కానీ, ఎంతోమంది అందరు ఫ్రెండ్స్ వల్ల కానీ అన్ని రకాలుగా నేను మోసపోయాను బాబా, నాకు విమోచనం అనేది నాకు కలిగించే తండ్రి, నిజంగా ఈ జీవితం అనేది నాకొద్దు, నేను బతకాలని లేదు నాకు అని చెప్పేసి ఒక కొండ మీదకి వెళ్ళి ఆ కొండ మీద నుంచి దూకేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ నుంచో అరుస్తూ ఉంటాడనమాట. ఈ ప్రపంచం నన్ను మోసం చేసింది, నేను ఎవరిని నమ్మడానికి సిద్ధంగా లేను, నన్ను నీ దగ్గరికి తీసుకువెళ్ళిపో భగవంతుడా అని చెప్పేసి అరుస్తూ ఉన్న మాటలని కింద ఉన్న ఒక మునీశ్వరుడు వింటాడండి. ఆ మునీశ్వరుడు విన్నప్పుడు ఆ మునీశ్వరుడికి తపస్సులో ఉంటాడనమాట. ఇలా పెద్ద పెద్దగా అరిచేసరికి అది ఒక కొండ ప్రాంతం అవడం వల్ల బాగా రిల్ సౌండ్ అనేది వస్తుంది కదా, ఆ శబ్దం వల్ల ఆ మునీశ్వరుడికి మెలకు వచ్చి అతను లేచి ఇతని దగ్గరికి వెళ్ళి ఎవరైతే చనిపోవాలని అనుకున్నారో అతని దగ్గరికి వెళ్ళి, నాయనా ఏంటి నువ్వు ఎందుకు ఇలాంటి అఘాయిత్యం చేస్తున్నావు, చనిపోవడం అనేది పాపం అన్న విషయం నీకు తెలియదా అని చెప్పినప్పుడు, అవును స్వామి నాకు తెలుసు, ఇది చనిపోవడం అనేది చాలా వరకు పాపం అని నాకు తెలుసు, కానీ ఈ జీవితం అనేది చాలా విరక్తి కలిగించింది నాకు, నేను అసలు జీవితంలో బతికుండడమే వేస్ట్, నేను అందరి వల్ల కూడా మోసపోయాను భగవంతుడా అని చెప్పేసి ఆ మునీశ్వరుడికి చెప్తాడనమాట. ఇలా ఫ్రెండ్స్ వల్ల మోసపోయాను, తల్లిదండ్రులు మోసం చేశారు, అన్నదమ్ములు మోసం చేశారు అని చెప్పేసి అందరి గురించి చెబుతూ ఉంటాడనమాట. అప్పుడు నువ్వేం తప్పు చేయలేదా అని చెప్పేసి ఆ మునీశ్వరుడు అడుగుతాడండి. నేను ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా స్వార్థంగా నేను ఆలోచించింది లేదు స్వామి, నేను ఎవ్వరికీ మోసం చేయలేదు, కావాలంటే నా గురించి మా వాళ్ళని మా ఊరికి వెళ్ళి అడిగి చూడండి, అక్కడ ఆ ఊర్లో వాళ్ళు చెబుతారు నేను ఎలాంటి వాడిని అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఆ మునీశ్వరుడు చెప్తాడనమాట. సరే అయితే నువ్వు అనుకున్నట్టుగానే చనిపోదు, కానీ నువ్వు ఒక్క పని చేయి, నాకు నేను అడిగినట్టుగా కొంత టైం నాకు ఇవ్వు, అప్పుడు నువ్వు స్వార్థపరుడువా లేదంటే కనుక నువ్వు ఎలాంటి వాడివి, నువ్వు చనిపోవడానికి కారణం ఏంటి అనేది నీకే తెలుస్తుంది అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ మునీశ్వరుని అడుగుతాడనమాట. సరే స్వామి చెప్పండి ఏం చేయాలని అన్నప్పుడు, సరే నువ్వు నాతో పాటు నా ఒక 6 నెలల పాటు నాతో పాటు వచ్చి ఉండు, నాకు ఒక గురుకులం అనేది ఉంది, ఆ గురుకులానికి తీసుకువెళతాను, అక్కడికి వచ్చి నువ్వు నాతో పాటు ఉండు అన్నప్పుడు సరే అని చెప్పేసి ఆయనతో పాటు వెళతాడండి ఈయన. వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ కూడా అన్ని విద్యలు కూడా నేను నేర్చుకోవడం కోసం ఫస్ట్ తెల్లవారుజామున పొద్దున్నే లేవలసి ఉంటుంది. సో సంధ్యా సమయంలో వచ్చేసి సూర్యోదయానికి ముందుగానే లేవాలి, ధ్యానాలు చేసుకోవాలి, యోగాలు చేయాలని చెప్పేసి అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటారు ఆ గురువు గారు ఆయనకి. ఇంకా ఫస్ట్ ఏం చెప్తాడు అని అంటే, అతను చాలా పెద్ద ధనవంతుడండి, అందువల్ల అతనికి లేని ఒక అలవాటండి. ఏంటి అని అంటే, అతను ఈ గురువుగారు ఒక్కొక్క సమయాన కూడా అతని మనసులో ఏముంది, అతని వ్యక్తిత్వం అనేది ఎలా ఉంది అని చెప్పి తెలుసుకోవడం కోసం అతనికి కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడనమాట. అతనికి ధనవంతుడికి ఒకరోజు ఒక భిక్షాటన చేయమని చెప్పేసి కొంత ధనాన్ని నువ్వు భిక్షాటన చేసి తీసుకురావాలి. అలా తీసుకొస్తేనే మనం ఇక్కడ కొంతమంది మనల్ని ఆధారపడిన వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టిన తర్వాతే మనం భోజనం చేయగలుగుతాము అని చెప్పి అతనికి చెప్పినప్పుడు అతనికి భిక్షాటన చేసే అలవాటు లేదు కాబట్టి అతనికి అడగడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి వెళ్ళి భిక్షాటన చేసుకొచ్చి ఆ గురువుగారి దగ్గర ఇస్తాడనమాట. ఆ గురువుగారు మెచ్చుకుంటాడండి. మెచ్చుకొని మీరు ఇలాంటి ఒక విషయం నువ్వు చేస్తావని నేను అనుకోలేదు, ఎందువల్లంటే నువ్వు చాలా వరకు కూడా ధనవంతుడివి, ఇలాంటి భిక్షాటన చేయడం అనేది నేను చేయను స్వామి, నాకు రాదు అని చెబుతావనో లేదంటే అబద్ధం చెబుతావనో అనుకున్నాను, కానీ నిన్ను విమర్శించడానికి అసలు వీలు కాదు. ఎందువల్లంటే నువ్వు చాలా వరకు కూడా నీ వ్యక్తిత్వం చాలా గొప్పది, నువ్వు నిజంగా అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగానే ఉన్నావు అని చెప్పేసి అలా మెచ్చుకుంటూ ఉంటాడండి అతన్ని. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ గురుకులాన్ని పిలిచి ఆయన ఒక రహస్యాన్ని చెబుతాడనమాట. ఏంటి ఆ రహస్యము అని అంటే అతనికి ఒక గదిలోకి తీసుకువెళతాడండి. ఆ గదిలోకి తీసుకువెళ్ళిన తర్వాత ఆ గదిలో ఒక పెట్టి ఉంటుంది. ఆ పెట్టెని ఓపెన్ చేసి ఆ పెట్టెలో ఒక చిన్న మందు అనేది ఉంటుందండి. ఆ మందుని ఒక చిన్న డబ్బాలో వేసి ఒక మందు అనేది దాచి ఉంచుతారనమాట ఆయన. అది చూపిస్తారనమాట ఈయనకి. ఈ దీంట్లో వచ్చేసి ఒక ఔషధం అనేది ఉంది నాయన. ఈ ఔషధం అనేది కనుక ఎవరైనా కనుక నిద్రపోయే సమయంలో కనుక వాళ్ళకి ఇస్తే కనుక నిదట్లోనే వాళ్ళు చనిపోతారు. ఎవరు చంపారు ఏంటి అనే విషయం కూడా ఎవరికీ తెలియదు. అతను ఏమైనా విషం పుచ్చుకున్నాడా అనే విషయం కూడా ఏమీ తెలియదు. అలాంటి ఒక చాలా వరకు కూడా అమృతమైన ఒక మంచి ఒక చావుని మనకి ఒక చనిపోవాలి అని అంటే కనుక ఇది చాలా కష్టమైన ఒక విషయం కదా. మన ఆత్మహత్య చేసుకోవడము లేదంటే ఏదైనా విషయం తినడము అలా చేస్తూ ఉంటాం. కానీ ఇది అలాంటిది కాదు అని చెప్పి అతనికి ఆ ధనవంతుడు చెబుతాడండి. చెప్పినప్పుడు స్వామి నాకెందుకు చెబుతున్నారు ఇవి, నాకు అర్థం కావట్లేదని అన్నప్పుడు, లేదు నాయన, నా తర్వాత ఈ గురుకులాన్ని చూసుకోవాల్సిన బాధ్యత అనేది నీదే. ఎందువల్లంటే నువ్వు అన్నిటిలోనూ కూడా చాలా వరకు కూడా నీతి నిజాయితీగా ఉండడం అనేది నేను గమనిస్తూ ఉన్నాను. అందువల్ల నా తర్వాత బాధ్యత అనేది నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. అందువల్ల ఏ వస్తువు ఎక్కడ ఉంది, ఎలాంటి విషయాలు మన గురుకులంలో జరుగుతున్నాయి అనేది నీకు తెలియటం కోసం నీకు ముందుగానే చెబుతున్నానని చెప్తాడండి. చెప్పినప్పుడు అతనికి అప్పుడు ఒక ఆశ అనేది వస్తుందన్నమాట. ఆ గురుకులానికి అతనే ఒక గురువు కావాలన్న ఒక ఆలోచన అనేది అతనికి వస్తుంది. ఇంకా ఎప్పుడైతే ఈ గురువు చనిపోతాడా అని చెప్పేసి చూస్తూ ఉంటాడండి. ఆ గురువే అంటారు కదా, ఇలా చనిపోయినప్పుడు నా బాధ్యత నువ్వు తీసుకోవాలని అని. ఇంకా అతనికి కొంచెం ఒంట్లో బాగోకుండా అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడల్లా ఈ గురువు చనిపోతే బాగుండు, ఆ బాధ్యత అంతా నేను తీసుకోవచ్చు అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాడండి. కానీ అతనికి ఆ చావు అనేది రాలేదనమాట. రాకపోయేసరికి ఇతను ఏం చేస్తాడనంటే ఒక ఔషధాన్ని ఒక డబ్బాలో పెట్టి చూపిస్తాడు కదా, ఆ పెట్టెలోంచి ఆ ఔషధాన్ని తీసి రాత్రికి రాత్రి అతనికి ఇవ్వడం అనేది జరుగుతుందనమాట. జరగంగానే అతను నిజంగానే చనిపోవడం అనేది జరుగుతుంది. చనిపోయిన తర్వాత ఇంకొంత ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారండి. చాలా గొప్ప గొప్ప ఔషధాలు తీసుకుని వస్తారు అతన్ని బతికించడం కోసం, ఆ గురువు గారిని బతికించడం కోసం. అలా తీసుకొచ్చిన ఔషధాల వల్ల ఆ మందు పనిచేయకుండా అతను బతకడం అనేది జరుగుతుందండి. ఎప్పుడైతే ఇతను ఈ ధనవంతుడు ఇలాంటి ఒక తప్పు చేశాడో అతనికి భయమేస్తూ ఉంటుందండి. ఎక్కడ ప్రాణం పోస్తే గనక ఇతను బతికి బయటపడితే నా గురించి తెలిసిపోతుందేమో, ఇన్ని రోజుల నుంచి నన్ను మంచివాడిగా భావిస్తూ ఉన్నాడు ఈ గురువు, నాకు ఎందుకు ఈ దురుద్దేశం అనేది వచ్చిందా అని చెప్పేసి భయపడుతూ వణికిపోతూ ఉంటాడండి. ఇంకా గురువు లేసిన తర్వాత ఒకరోజు గురుకులానికి అతన్ని పిలుస్తాడనమాట. నాయన, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అన్నప్పుడు అతన్ని చెప్తాడనమాట ధనవంతుడు, అయ్యా నాకు నా బుద్ధి ఎందుకు ఇలా మారిపోయింది, నేను ఎందుకు ఇలా చేశాను అని అన్నప్పుడు అతనికి ఆ గురువు చెప్పిన మాటలండి ఇవి. నాయనా, నువ్వు చనిపోతూ ఉన్నప్పుడు ముందు ఒక మాట చెప్పావు నాకు, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను మోసం చేశారు, నువ్వు ఒక్కడవే మంచివాడివి అని నాకు చెప్తూ ఉన్నావు, చెప్పావు, గుర్తుందా అని అన్నప్పుడు, అవును స్వామి, నేను నిజంగా ఇంతవరకు కూడా ఎవరి దగ్గర నాకు అలాంటి అవకాశం రాలేదు, నేను ఎవరిని కూడా మోసం చేయలేదని అన్నప్పుడు, నీకు అవకాశం అనేది ఇప్పుడు వచ్చింది, ఇలాంటి ఒక ఆశని ఈ గురుకులానికి నువ్వే గురువు అవ్వాలన్న ఆశ కల్పించింది నేను కాబట్టి నీకు అలాంటి అవకాశం అనేది ఇప్పుడే వచ్చింది. అందువల్ల నీ మనసు మారడానికి కొంత అవకాశం అనేది కలగడం వల్ల నీకు ఇలాంటి ఆలోచన వచ్చింది, తప్పు చేసింది నువ్వు కాదు అని చెప్పేసి అతను చెప్తాడండి. ఇలాంటి అవకాశాలు అనేవి ఎప్పుడైతే సమయం సందర్భం నుంచి మనుషులు అనే వాళ్ళు మారిపోతూ ఉంటారు. అంతేగాని ఏ మనిషి కూడా 100కి 100%కి 100% వచ్చేసి కరెక్ట్గా ఉంటారని మనం ఎవరిని చెప్పలేము నాయనా అని చెప్పి ఆ గురువు గారు అతనికి చెబుతాడండి. నిజంగా సమయాన్ని బట్టి మనుషులు మారుతూ ఉంటారు. ఎవ్వరూ కూడా మనందరం అనుకుంటాం, ఇంతవరకు నేను ఎవరిని కూడా ఒక మాట అనింది లేదు, ఎవరిని దూషించింది లేదు, ఎవరిని బాధ పెట్టింది లేదని అనుకుంటూ ఉంటామండి. ఆ అవకాశాలు వచ్చినప్పుడు మన మనసు అనేది మారుతుందా లేదా అని చెప్పి మన ఎదుటి వాళ్ళని చూసినప్పుడు మనకు తెలుస్తుందండి. ఇప్పుడు ఈ గురువు గారు ఎలా అయితే వాళ్ళకి పరీక్ష పెట్టారో అలాగే మన ఎదుటి వాళ్ళని తెలుసుకోవాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలని అనుకున్నప్పుడు మనం కూడా కొంత హుషారు. ఆ గురువు గారు ఇంకొక మాట కూడా చెప్తాడండి, నేను పూర్తిగా నిన్ను నమ్మలేదు నాయన, నీకు పరీక్ష పెట్టడం కోసమే నేను ఇలా చనిపోతున్నట్టుగా, అందులో ఒక చనిపోవడానికి ఒక ఔషధం ఉంది అని అన్నట్టుగా నీకు చెప్పింది ఎందుకు అని అంటే, నీ మనసు అనేది ఎలా మారుతుంది, నువ్వు నిజంగా అలా చెప్పినా కూడా ఈ ఎలాంటి అవకాశం కోసం నువ్వు ఎలాంటి తప్పు చేస్తావా లేదా అని చెప్పి పరీక్ష పెట్టడం కోసమే నేను ఇలాంటి అవకాశాన్ని నీకు ఇచ్చాను అని చెప్పి ఆ గురువు చెప్తాడండి. నిజంగా ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే తప్పు ఎవరి మీద ఉందండి? గురువు గారి మీద ఉందా, లేదంటే కనుక ఆ ధనవంతుడు చనిపోవాలని అనుకున్నాడే అతని మీద ఉందా చెప్పండి. అందువల్ల మన ఎదుటి వాళ్ళ మనసుల్లో ఏముంది అని మనం ఊహ తెలుసుకోవడానికి ముందుగా మనం ఎవరిని కూడా పూర్తిగా నమ్మకూడదండి. నమ్మకం అనేది ఉండొచ్చు, కానీ పూర్తిగా గుడ్డిగా నమ్మకూడదు. గుడ్డిగా నమ్మితే కనుక నిజంగా మోసపోతాం మనం. ఎదుటి వాళ్ళ మనసుల్లో ఏముంది అని చెప్పేసి మనం పరీక్షించాలే కానీ పూర్తిగా వాళ్ళని నమ్మి వాళ్ళ చేతుల్లో అన్నీ పెట్టడం అనేది సబబు కాదు అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియచేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో.
ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.